నిజంపేట మండలం పరిధిలోని రామ్రెడ్డిపేట గ్రామంలో మెదక్ జిల్లా సహకారం మార్కెటింగ్ సంఘం లిమిటెడ్ ద్వారా మరియు నిజాంపేట మండలం కేంద్రం పరిధిలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను డీసీఎంఎస్ మరియు మరొకటి సొసైటీ ద్వారా మరియు మునిగేపల్లి గ్రామంలో మెదక్ జిల్లా సహకార మార్కెటింగ్ సంఘం లిమిటెడ్ ద్వారా ఈ రోజు వరి ధాన్యం కేంద్రాన్ని ప్రారంభించిన నారాయణ శాసన సభ్యులు డాక్టర్ పట్టోళ్ల సంజీవ్రెడ్డి అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు నూతన్ కుమార్ నియోజకవర్గ వ్యవసాయ అధికారి తదితర ఉన్నతాధికారులు మరియు నిజాంపేట మండలం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు రైతు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈరోజు మనం నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాందపాషా ఈరోజు కేట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దగ్గరనే ఉన్నాను ఇక్కడ చూడండి ఒక మీటింగ్లో ఏం మాట్లాడుతున్నారు మన కేట్ ఎమ్మెల్యే గారు ఎందుకు అబాధాలు మాట్లాడతారు ఎమ్మెల్యే గారు నాకు లేదు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ప్రజలకు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు చేసేది ఒకటి చెప్పేది ఒకటి ఒక పని చేస్తున్నారు ఒక పని అని చెప్తున్నారు ఎందుకట్లా చెప్తున్నారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకో ఇప్పటికైనా ప్రజలకు అవాదాలు చెప్పి మోసం చేయొద్దని చెప్తున్నాను మేము చేయాలి మైక్ పెడితే మైక్ పెట్టని ఇస్తలేరు ఎందుకు ఉన్నది ఉన్నది అడుగుతున్నాం కనుక మా జర్నలిస్టుల మిత్రులకు కూడా వీళ్ళు ఏది కరెక్ట్గా సమాధానం ఇస్తలేరు చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి ఈయన ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పేది రాంగ్ చెప్తున్నాడు అని కరెక్ట్ చెయ్యని పని చేసినా అంటారు చేసిన పని చేయలేదంటారు ఎందుకు ఇట్లా వాదాలు పెడుతున్నారు ఎందుకు ఇంతకన్నా వాదాలు చెప్పు నేర్చుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు నాకు అర్థమైతే లేదు అసలు కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఏంది ఎన్ని కాలాలు మనకు ఈ పేద ప్రజలకు మోసాలు చేస్తూ ఉంటారు అర్థమైతే లేదు మేము ఒక జర్నలిస్టులు కరెక్ట్ వార్తలు పెడితే ఎవరు అని జర్నలిస్టుల మీద కేసులు పెడతారు ఇది తప్పు కదా ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ అయినా కానీ ఎమ్మెల్యేలు చేసే తప్పులు అంటే చేయకూడదు ఒక్క మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి ఒకవేళ ఎమ్మెల్యే గారు కరెక్ట్ పనులు చేస్తూ ఉంటే ఒక రిపోర్టర్ అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా ఆన్సర్ ఎందుకు ఇవ్వరు వీళ్ళు అంటే వీళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే వీళ్ళు ఆన్సర్ ఇవ్వాలి నేను అదే అడుగుతున్నాను ఏ ఎమ్మెల్యే అయినా సరే ఏ ఎంపీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీ నాయకులైనా ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక్క మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి మీడియా మిత్రుడు అడిగింది ఆన్సర్ ఇవ్వడు అంటే వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే అది మీడియా ముంగట చెప్పరు వీళ్ళు అలా నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మా అమ్మ చానల్ మా ఛానల్ని లైక్ చేసి ఫార్వర్డ్ కూడా చేయాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఒక కేంద్రాన్ని తీసుకురావడం అంత చిన్న విషయం కాదు దానివల్ల ఏమవుతుందంటే భూమిలో నీకు ఏది తక్కువ పడుతుంది ఇప్పుడు కూరండిన తర్వాత దాంట్లో ఏం తక్కువ పడుతుంది అంటే తెలుస్తుంది కారం తక్కువ ఉన్నదా ఉప్పు తక్కువ ఉన్నదా ఏంటన్నా తెలుస్తుంది అట్లాగనే పంట పొలాలలో నువ్వు పండించే పంట దిగుబడి ఎందుకు వస్తలేదు అని అంటే ఇక పలానా కారణాల వల్ల దిగుబడి వస్తలేదు అంటే తెలిస్తే నీకు కోట్ల రూపాయలు ఇక లక్ష్మీదేవి దీపావళి తర్వాత లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చినట్టుగా ఈ పంటలను సంబంధించి కూడా నాకైతే చాలా మంచిగా అనిపించింది నిజంగా ఆ గౌరవ ఎమ్మెల్యే గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుందా అట్లాగనే నమస్కారం ముఖ్యంగా ప్రభుత్వము దీన్ని తీసుకొని రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మద్దతు ధర ఇవ్వడం జరుగుతుంది అదే సన్న వాళ్ళు పండిస్తే సన్న సన్నవాట్లకు ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రాక్టికల్గా ఇప్పుడు మీరు అంతకు ఏం చెప్పకూడదు ఇన్ని ప్రోగ్రామ్లు మేము పార్టిసిపేట్ అయినాం కానీ చక్కగా చాలా చక్కగా రైతులకు వివరించారు మీరు ఎందుకంటే ఆయన బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండే ముందు ఇప్పుడు మండల కాంగ్రెస్ పార్టీ సార్ చెప్పింది కదా అక్కడ నువ్వు ఏం చేస్తారు నాకే ఫోన్ చేస్తే డైరెక్ట్ సార్ రైస్ మిల్ ఆయన తీసుకుంటా సార్ యువకులు ఉన్నారు అందరు చదువు ఎడ్యుకేటెడ్ మీరు చదువుకుని ఉన్నారు ఫస్ట్ ఆయనతో మటుకు వడ్లు క్లీన్ చేసుకొని సెంటర్కు తీసుకొచ్చే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి మరి ఎట్లాగో గవర్నమెంట్ తీసుకుంటున్నదని మొత్తం చెత్త చెదా అనేసి రాకండి ఫస్ట్ ఎంతైందంటే మనకు ఆయనంత మటుకు క్లీన్ చేసి వస్తే క్లీన్గా ఉంటుంది తర్వాత నేను తరుగు అప్పుడు ఐదు ఆరు కిలోలు ఎనిమిది కిలోలు తీసాను క్వింటల్ నేను అందరికీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కిలోనరు కంటే రెండు కిలోల కంటే ఎక్కువ తరుగు తీయద్దు అని చెప్తాను క్వింటల్కు సంచి కానుకున్నా కదా క్వింటల్కు క్వింటల్కు నర నుంచి రెండు కిలోలు కొంచెం దుమ్ము దువులు ఎక్కువ ఉంటే ఇంకొక అర్ధ కిలో ఎక్కువ తీస్తున్నాము కానీ గత ప్రభుత్వంలో ఒక క్వింటల్కు ఆరు నుంచి ఎనిమిది కిలోలు తరుగు తీసింది మళ్ళీ రైస్ మిల్ పోయాక ఇది ఉన్నాయి అని చెప్పేసి రెండు కిలోలు మూడు కిలోలు తీసి ఇప్పుడు అందుకే ఒక కమిటీ ఫామ్ చేసుకోండి రైతులతోనే కోఆర్డినేట్ చేసుకొని మంచిగా ఎండ పెట్టుకొని తీసుకురాడండి క్లీన్ చేసుకొని అంత క్లీన్ చేసుకున్నాక కూడా రైస్ మిల్ కూడా ఏమైనా అక్కడలు చేస్తే అప్పుడు మీరు పోయి ఐదారు మంది పిల్లలు యువకులు పోయి రైస్ మిల్సి మాట్లాడి ఎందుకు తీసుకుంటా లేవు మాస్చర్ చూసుకో టెస్ట్ చూసుకో మార్చర్ కరెక్ట్ ఉందా లేదా మరి చెత్త చెదారం ఏం లేదు మేము దగ్గర ఉండి సాఫ్ చేయించి పంపించడం మళ్ళీ మేము మళ్ళీ అప్పట్లో ఒక పాత లెక్కలు చేస్తున్నావా నిలది అప్పటికి మీ ధాన్యం దించుకోకపోతే నాకు ఫోన్ చేయండి మీరు యువకులు ఉన్నారు కాబట్టి ఎడ్యుకేటెడ్ ఉన్నారు పోయి అడుగుండి ఎందుకు ఇయ్యని చెప్పేసి అడుగు అధికారులు ఒకవేళ ఎక్కువ తరుగు తీస్తే కూడా అడుగు ఎందుకు అంతగా తరుగు తీస్తున్నారు అన్నీ కరెక్ట్ ఉన్నాయి అని చెప్పేసి అడగండి మా ఇంకో విషయం కొన్ని చోట్ల నా దృష్టికి వచ్చింది మరి కరెక్ట్ తూకం ఇక్కడ ఈ తూకంకు బయట తూకం కూడా కరెక్ట్ సరి తీసుకుని ఆ తర్వాత దీనికి రైస్ మిల్లకి కూడా కరెక్ట్ చూసుకోండి రైస్ మిల్లు ఇవ్వమంటారు అవి ఇంత తక్కువ వచ్చింది మీ తగ్గాలి మీ లాగలు అయ్యి అని చెప్పి చెప్తారు అప్పుడు అట్లయన నాకు ఒక్కవేళ వస్తే నాకు ఒక్కవేళ ఏమన్నా డౌట్ వస్తే నాకు చెప్పుండి జిల్లా అధికారిని చెప్పుతా వచ్చి రైస్ బిల్ కార్డు కూడా చెప్పు చెప్పుస్తా ఉంటది గాని రైస్ బిల్ కార్డు లో ఏదోటి పుడిపాట వస్తే జిల్లా అధికారిని చెప్పి రైస్ బిల్ కార్డు కరెక్ట్ లేకపోతే చెక్ చేసి కరెక్ట్ చెప్పుస్తా కొన్ని జాగాల నృషికొచ్చింది అందుకే చెప్తున్నా మీకు రైతుల దిస్కో నుంచి ఏనో జోక్ కోని వచ్చారు దిస్కో నుంచి నిజాపేట్ రైస్ బిల్ కార్డుకి లారీ మొత్తం ట్రాక్టర్ కాల్ చేశారు ఖాళీ చేసిన తర్వాత బయట చోకిన దానికి దీనికి కనీసం అంటే ఇరవై ఇరవై ఐదు క్వింటల్లో ఫరక్ వస్తున్నది పదిహేను ఇరవై క్వింటల్ వస్తుంది ఆయన సార్ ఇట్లా వస్తున్న సార్ అని నాకు వాట్సాప్ పెట్టాడు బయట చూపిస్తే ఇంత వచ్చేసరికి ఒక కాంటాక్ట్ ఇచ్చిండు నాకు రిసిప్ట్ ఇచ్చిండు వీడికి వచ్చేసరికి తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఏం సంగతి అని చెప్పేసి ఇమీడియట్గా మళ్ళీ జిల్లా అధికారులకు పోయి ఆ రైస్ మిల్ మీద రైడ్ చేయండి ఏమున్నా చూడండి కాంట చూడండి అంటే అప్పటికప్పుడు మళ్ళీ నీ పైసలు నీకు ఇచ్చేస్తాను చెప్ప దండం పెడతా కేసు గీస్ ఏం చేయక అని చెప్పేసి ఆ రైతుకు పైసలు ఇచ్చేసి ఈ విషయం ఎందుకంటే చెప్తున్నా చూడడం మీరు కరెక్ట్గా చూసుకోండి అని చెప్తున్నారు మీకు ఏం అనుమానం వచ్చిన కొంతమంది దవా ఏ చూడవై చూసుకో ఇక చూసుకో మీ కాంట మా కాంట కొరకు ఉన్నది మీదే కాంట ఖరాబ్ ఉన్నది అని చెప్తున్నాను కాబట్టి అట్లా కాకుండా కరెక్ట్ బయట కూడా చూక్కోండి మీరు ఒక ఒక పది కిలోల సంచి జోక్తే మీకు అప్పటికి తెలిసిపోతుంది బయట కరెక్ట్ ఉన్నదా లేదా అట్లా మీకు ఏం అనుమానం వచ్చిందో నేను చెప్పుకోండి మొత్తం అన్ని ఇంతకు ఇంతకుముందు కూడా నేను చెప్పినా సార్ ఇప్పుడు గారు మొత్తం ఈ కొనుగోలు కేంద్రాలు సాగు చేయకంటే ముందు అన్ని సెంటర్లలో ఉన్న కాంటలు అన్నీ జిల్లా తూలికలు కొన్ని అధికారితో సర్టిఫై చెప్పాలని చెప్పేసి కమిటీ ఫామ్ చేసుకుంటే అన్ని గ్రామాలలో కూడా కమిటీ ఫామ్ చేసుకుంటే ఇక్కడ రైతులతో అక్కడ రైస్ బిల్లర్లతో ఇక్కడ అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవాలి కాబట్టి ఇంకోటి ఐకేపీ దగ్గర అయితే పనిచేస్తున్నారు చాలా రోజుల నుంచి ఇంకా కూడా చాలామంది విద్యావంతులు యువకులు ఉన్నారు అన్ఎంప్లాయీస్ ఉన్నారు డిసిఎంఎస్లో కానీ ఎక్కడైనా కానీ అక్కడ అప్పటి పూర్తి ఇది జీవనోపాధి ఖాళీ కొన్ని రోజుల వరకే జీవనోపాధి ఏదో కమిషన్ల నుండి కొంచెం వాళ్ళకు కూడా ఒక ప్యాకెట్ మనీ వచ్చే విధంగా కొంతమంది లోకల్ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో లోకల్ నిరుద్యోగులు ఉంటారు వాళ్ళకు కూడా కొంచెం అవకాశం కల్పించాలి మీరు అందరూ ఐకేపీలు కానీ వాళ్ళు కానీ అని చెప్పేసి అందుకే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు వీళ్ళని కానీ ఈసీఎంఎస్ఓలు కొత్త కొంతమందికి ఇద్దరు ముగ్గురికి వీళ్ళు ఇద్దరు ముగ్గురికి పెట్టేసి పని కూడా మీకు ఈజీ అవుతుంది వాళ్ళకు కూడా కొంచెం ట్రైనింగ్ అవుతుంది వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది వాళ్ళకి పది రూపాయలు దొరుకుతాయి వాళ్ళకు కూడా ఏదైనా ఒక విధంగా లాభం అవుతుంది అని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ ముగిస్తుంది